ఏపీలో ఎన్నికలు ముగిశాయి. ఈ ఎన్నికల్లో ఎన్డీఏ ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది. టీడీపీ, జనసేన, బీజేపీ పార్టీలు కూటమిగా ఏర్పడి అధికార వైసీపీని ఎదుర్కొన్నాయి. ఈ ఎన్నికల్లో టీడీపీ కూటమి అధికారంలోకి రావడం జరిగింది. ఇక ఏపీ ముఖ్యమంత్రిగా టీడీపీ అధినేత చంద్రబాబు నాయుడు ప్రమాణ స్వీకారం చేయగా, డిప్యూటీ సీఎంగా తొలిసారి ఎమ్మెల్యేగా విజయం సాధించిన జనసేన అధినేత పవన్ కళ్యాణ్ స్వీకరించారు. రెండు వేల పంతొమ్మిదిలో జరిగిన ఎన్నికల్లో రెండు చోట్ల ఓడిపోయిన పవన్ కళ్యాణ్ ఈసారి పిఠాపురం నుంచి పోటీ చేసి విజయం సాధించారాయన. పవన్ కళ్యాణ్ గెలుపు కోసం తెలుగు ఇండస్ట్రీ మొత్తం కృషి చేసిందనే చెప్పాలి. ప్రముఖ యాక్టర్లందరూ కూడా పవన్ విజయాన్ని కోరుకున్నారు. ఇక జబర్దస్త్ ఆర్టిస్టులందరూ పవన్ విజయం కోసం పిఠాపురంలో ఎన్నికల ప్రచారం నిర్వహించారు. Sudigali Sudheer, Ramprasad, Getup Seenu, Hyper Aadi Janasena party తరపున ప్రచారం చేశారు. వీరంతా కూడా మాజీ మంత్రి రోజాపై ఘాటు విమర్శలు చేశారు. కానీ ఒక్క rocking rakesh మాత్రమే రోజాకు మద్దతుగా నిలిచారు. అయితే rocking rakesh వైసీపీకి సపోర్ట్ చేయడంతో పవన్ కళ్యాణ్ అభిమానులు రాకేష్ ని టార్గెట్ చేసి బూతులు తిట్టడంతో పాటు నీకు ఇండస్ట్రీలో ఆఫర్లు లేకుండా చేస్తామంటూ వార్నింగ్ ఇచ్చారు. అయితే పవన్ ఫ్యాన్స్ వార్నింగ్ కి భయపడిన rocking rakesh ఆ వీడియోని డిలీట్ చేయడం జరిగింది. తాజాగా దీనిపై rocking rakesh స్పందించారు. roja మీద అభిమానంతో తాను ఆమెకు మద్దతుగా నిలిచానని rocking rakesh చెప్పుకొచ్చారు. ఆమె మీద అభిమానంతోనే నగరి వెళ్లి ప్రచారం చేశానని, నాది ఉడత భక్తి లాంటిది అని ఆయన తెలిపారు. నేను ఇబ్బందుల్లో ఉన్నప్పుడు ధైర్యం చెప్పి అండగా నిలిచారని, నాతో పాటు చాలా మంది ఆమె సహాయం పొందారు. నా చేతుల ద్వారా కూడా ఆమె ఎంతమందికి మేలు చేశారో అనేది కూడా నాకు తెలుసునని రాకేష్ పేర్కొన్నారు. ఒకప్పుడు ఆమె కాళ్ళు మొక్కిన వారు కూడా ఇప్పుడు విమర్శించే స్థాయికి ఎదిగారని, అది వారి వ్యక్తిత్వానికే వదిలేద్దామంటూ రాకేష్ తెలిపారు. ఏపీలో ఎన్నికలు ముగిశాయి. ఈ ఎన్నికల్లో ఎన్డీఏ ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది. టీడీపీ, జనసేన, బీజేపీ పార్టీలు కూటమిగా ఏర్పడి అధికార వైసీపీని ఎదుర్కొన్నాయి. ఈ ఎన్నికల్లో టీడీపీ కూటమి అధికారంలోకి రావడం జరిగింది. ఇక ఏపీ ముఖ్యమంత్రిగా టీడీపీ అధినేత చంద్రబాబు నాయుడు ప్రమాణ స్వీకారం చేయగా, డిప్యూటీ సీఎంగా తొలిసారి ఎమ్మెల్యేగా విజయం సాధించిన జనసేన అధినేత పవన్ కళ్యాణ్ స్వీకరించారు. రెండు వేల పంతొమ్మిదిలో జరిగిన ఎన్నికల్లో రెండు చోట్ల ఓడిపోయిన పవన్ కళ్యాణ్ ఈసారి పిఠాపురం నుంచి పోటీ చేసి విజయం సాధించారాయన. పవన్ కళ్యాణ్ గెలుపు కోసం తెలుగు ఇండస్ట్రీ మొత్తం కృషి చేసిందనే చెప్పాలి. ప్రముఖ యాక్టర్లందరూ కూడా పవన్ విజయాన్ని కోరుకున్నారు. ఇక జబర్దస్త్ ఆర్టిస్టులందరూ పవన్ విజయం కోసం పిఠాపురంలో ఎన్నికల ప్రచారం నిర్వహించారు. Sudigali Sudheer, Ramprasad, Getup Seenu, Hyper Aadi Janasena party తరపున ప్రచారం చేశారు. వీరంతా కూడా మాజీ మంత్రి రోజాపై ఘాటు విమర్శలు చేశారు. కానీ ఒక్క rocking rakesh మాత్రమే రోజాకు మద్దతుగా నిలిచారు.
అయితే rocking rakesh వైసీపీకి సపోర్ట్ చేయడంతో పవన్ కళ్యాణ్ అభిమానులు రాకేష్ ని టార్గెట్ చేసి బూతులు తిట్టడంతో పాటు నీకు ఇండస్ట్రీలో ఆఫర్లు లేకుండా చేస్తామంటూ వార్నింగ్ ఇచ్చారు. అయితే పవన్ ఫ్యాన్స్ వార్నింగ్ కి భయపడిన rocking rakesh ఆ వీడియోని డిలీట్ చేయడం జరిగింది. తాజాగా దీనిపై rocking rakesh స్పందించారు. roja మీద అభిమానంతో తాను ఆమెకు మద్దతుగా నిలిచానని rocking rakesh చెప్పుకొచ్చారు. ఆమె మీద అభిమానంతోనే నగరి వెళ్లి ప్రచారం చేశానని, నాది ఉడత భక్తి లాంటిది అని ఆయన తెలిపారు. నేను ఇబ్బందుల్లో ఉన్నప్పుడు ధైర్యం చెప్పి అండగా నిలిచారని, నాతో పాటు చాలా మంది ఆమె సహాయం పొందారు. నా చేతుల ద్వారా కూడా ఆమె ఎంతమందికి మేలు చేశారో అనేది కూడా నాకు తెలుసునని రాకేష్ పేర్కొన్నారు. ఒకప్పుడు ఆమె కాళ్ళు మొక్కిన వారు కూడా ఇప్పుడు విమర్శించే స్థాయికి ఎదిగారని, అది వారి వ్యక్తిత్వానికే వదిలేద్దామంటూ రాకేష్ తెలిపారు.